యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుడు మనకి ఈరోజు అనుగ్రహించిన వాగ్దానం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. చూడండి, మన బైబిల్లో ఇక్కడ వాక్యం ఏం, దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానంలో నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని దేవుడు అడుగుతున్నాడు. నిజమే కదండి. ఎందుకనంటే మనకు చాలా బాగా తెలిసిన వ్యక్తి ఎవరనంటే బైబిల్లో అబ్రహాము. అబ్రహాముకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఏ పిల్లలు ఎటువంటి సంతానం లేదండి. కానీ దేవుడిని అతను నమ్ముకున్న తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి నేను ఈ సంతాన అభివృద్ధి పొందిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, అనేక జనాంగంకి నేను తండ్రిగా చేస్తానని చెప్పి దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానం ఇచ్చిన తరువాత ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టిందండి ఆ వాగ్దానం నెరవేరడం కోసం. ఎందుకంటే అతడు అనేక పరీక్షల గుండా వెళ్ళాడు, అనేక శ్రమల గుండా వెళ్ళాడు, అనేకమైన ఒడిదుడుకుల మధ్య అతడు ప్రయాణించవలసిన పరిస్థితి అతనికి ఎదురైందండి. ఎప్పుడు అతడు ఆ వాగ్దానం ఫలం చూశాడనంటే దేవుడికి ఇది అసాధ్యము అని అనుకోలేదు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు, not one year two years, twenty four years దేవుని కోసం వెయిట్ చేశాడు. దేవుడు ఇచ్చిన వాగ్దానం కొరకు ఎదురు చూశాడండి. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు ఇరవై నాలుగు సంవత్సరాల తరువాత, that means ninety nine ఇయర్స్కి దేవుడు అతనికి సంతానాన్ని అనుగ్రహించాడండి. I mean అతడు వాగ్దానము పట్ల నమ్మిక కలిగి ఉన్నాడు. ఇంకొక స్త్రీని మనము క్రొత్త నిబంధనలు చూసినట్లయితే, ఒక స్త్రీ రక్తస్రావం రోగం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, టెన్ ఇయర్స్ కాదు, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి తను ఓవర్ బ్లీడింగ్, దానివల్ల చాలా ఇబ్బంది పడిపోయింది. ఎంతోమందిని డాక్టర్స్ని కలిసింది, చాలా మందిని తను అడిగింది, ఏంటి నాకు ఈ బాధ నివారణ అయ్యేటట్లే ఏం ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఎంతోమందిని అడిగింది. కానీ ఏ ఒక్క వైద్యుడు దాన్ని స్వస్థపరచలేకపోయారండి. కానీ ఎవరో ఒక స్త్రీ, ఆ స్త్రీ ఎవరో ఒకరి దగ్గర, ఏదో ఒక స్త్రీ దగ్గర, ఇగో పలానా యేసయ్య అనే ఆయన ఈ ఊర్లో ఉన్నాడు, ఆయన ఇటుగా వెళ్ళబోతున్నాడు, ఆయన అద్భుతాలు చే అద్భుతాల మీద అద్భుతాలు చేయగలిగిన వాడు, ఆయన మరణించిన వారిని తిరిగి లేపుతున్నాడు, కళ్ళు లేని వారికి చూపు అనుగ్రహిస్తున్నాడు, చెవిటి వారికి వినికిడిని అనుకు దయచేస్తున్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఒకసారి ఆ పరమ వైద్యుడి దగ్గరికి, లేదనంటే ఆ యేసు దగ్గరికి ఒకసారి నువ్వు వెళ్ళొచ్చు కదా అని ఎవరో సలహా ఇచ్చినట్టున్నారు. వెంటనే ఆ స్త్రీ నమ్మిక మాత్రం ఉంచింది హృదయంలో, దేవుని దగ్గరికి వెళ్ళింది. నేను ఈ మనిషి వస్త్రపు చెంగును మాత్రం, ఈ యొక్క ఈ వ్యక్తి యొక్క వస్త్రపు చెంగును మాత్రం నేను ముడితే నేను బాగుపడతానేమో అని తన మనసులో అనుకునిందండి. అనుకొని ఊరికనే గమ్మునైపోలేదు.
దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టంగానే మార్కు రాసిన సువార్త ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆమె రక్తధార ఆ క్షణంలోనే కట్టినట్లు ఆమె గ్రహించిందండి. దేవుని వాక్యం సెలవిస్తున్నది, అప్పుడే ఆమెకి స్వస్థత అనుగ్రహించబడింది. ఈరోజు ఆమెకి స్వస్థత ఎక్కడి నుంచి వచ్చిందనంటే దేవుని మీద, లేదనంటే దేవుడు నాకు ఇది చేస్తాడు అన్న నమ్మకము ఆమె హృదయంలో ఆమె కలిగి ఉన్నది. నువ్వు ఈరోజు అనుకుంటూనే ఉన్నావేమో, అరే ఇది నా శక్తి వల్ల నేను ఎంతో కష్టపడితే కానీ నా కుటుంబాన్ని నేను పోషించలేను, నేను ఎంతో కష్టపడితే కానీ నా పిల్లలు నేను చదివించలేను, నేను ఎంతో కష్టపడితే కానీ నా కుటుంబంకి ఇవన్నీ నేను తీసుకొచ్చి వీళ్ళకి ప్రతి ఒక్కటి ఇచ్చి నేను వీళ్ళని పోషించడం నా వల్లనే అవుతుంది, నేను మాత్రమే కష్టపడగలను, పగలనక రాత్రనక నేను పని చేస్తూనే ఉండాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నీ ప్రయాస అంతా కూడా దేవుడు దేవుని యొక్క సహాయం లేకపోతే అది వ్యర్థమైపోద్ది. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తున్నది, మనుషుల ప్రయాస వ్యర్థము, దేవుని యొక్క ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యం ఇస్తుందండి. ఆమేన్. కాబట్టి నీ ప్రయాస ఎటువంటిదైనా దేవుని యొక్క సహాయము దానికి తోడైతే నువ్వు ప్రతి ఒక్క దాంట్లో విజయాన్ని చూస్తావు. ఆయన బాహుబలము నిన్న నిరంతరము ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందనంటే నువ్వు నమ్మిక ఉంచినప్పుడు నీకు అక్కడ శాంతి అనేది చేకూరుతుంది. దేవుని వాక్యాన్ని మీద ఈరోజు నమ్మకం ఉంచు, నీ మీద కాదు, నీ సొంత బలం మీద కాదు. దేవా ఇది నువ్వు లేకపోతే నేను నేను చేయలేను, నేను నేను ఒంటరిగా దీంట్లో నేను ఏమీ గెలవలేను, నేను నువ్వు లేకపోతే నేను సక్సెస్ని చూడలేను దేవా, నీ సహాయం నాకు తోడుంటే, నీ యొక్క నీ యొక్క తోడు నాకు ఉంటే చాలు ప్రభా. ఆ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని పెట్టి ప్రార్థన చేయి. దేవా నీకు అసాధ్యమైనది ఏది లేదని నేను నమ్ముతున్నాను అయ్యా, నువ్వు సర్వ శరీరులకు దేవుడు కాబట్టి నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నా జీవితం ప్రతిదీ సాధ్యపరచగలిగిన వాడు నువ్వు కాబట్టి ఇదిగో పలానా పలానా బాధలు నాకున్నాయి, పలానా పలానా శ్రమలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకొచ్చి నీ పాదాల చెంత పెడుతున్నాను ప్రభా అని ఈ ఉదయకాల సమయం నన్ను ప్రార్థన చేసి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అక్కడికి ప్రయాణం చేయి. లేదంటే ఏ పనులు స్టార్ట్ చేయాలని సిద్ధంగా ఉన్నావో ఆ పనులు ఇంకా స్టార్ట్ చేయి. అయితే మొదటగా ప్రార్థించి తర్వాత నీ పనులు ప్రారంభించు. ఈ కొద్ది వాక్యము దేవుని నా జీవితాల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.